శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమम्. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనम्. శ్రీవిఘ్నేశ్వరాయ నమః.
నమస్కారం. ఈరోజు మన కార్యక్రమంలో పద్మావతి శ్రీనివాసుల వివాహ వేడుక గురించి తెలుసుకుందాం. దీనిలో వచ్చే ఘట్టాలు ప్రస్తుత పరిస్థితులకి చక్కటి తార్కాణాలు. మాకు వార్షికం ఇస్తేనే కళ్యాణానికి వస్తామంటారు దేవతలు. వార్షికం అంటే పారితోషికం. దేవతలకి ధనం వార్షికం కాదండి, పుణ్యం జ్ఞానం వాళ్ళకి వార్షికం. ప్రతి ఏటా బ్రహ్మ వీటిని దేవతలకి ప్రసాదిస్తాడు అని పురాణవచనం. అంటే చూడండి, మనం ఏదైనా పని చెయ్యాలి అంటే అయితే నాకేంటి, అసలు నాకేంటి అని కోట శ్రీనివాసరావు లాగా అంటూ ఉంటారు కదా. బ్రహ్మ ఆదేశం మీద ముక్కోటి దేవతలు తరలి వస్తారు. సత్యలోకం నుంచి బ్రహ్మ బయలుదేరి ఒక్కో లోకం దాటుతూ వస్తూ ఉంటే ఆ లోకాలలోని వాళ్ళు ఆయనతో కలుస్తారు. గరుడిని ఆహ్వానంతో యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, మునులు, ఋషులు అంతా బయలుదేరతారు. అందరూ దివ్య తేజోమూర్తులు. బ్రహ్మ పరివారం అంతా కలిసి పది లక్షల మంది ఉంటారండి. మూడు యోజనాల పొడుగు ఉంటుంది ఈ సమూహం. యోజనము అంటే ఎనిమిది కిలోమీటర్లు, మూడు యోజనాలు అంటే ఇరవై నాలుగు కిలోమీటర్ల పొడుగు ఉంటుంది ఈ బృందం అంతా కలిసి. శ్రీనివాసుడి పెళ్లికి వస్తున్నాము అన్న ఆనందంలో గంధర్వులు గానం నృత్యం చేస్తున్నారు. వీళ్ళు ఇట్లా వస్తూ ఉంటే ఇక్కడ శ్రీనివాసుడికి ఆతృత పెరిగిపోసాగింది. ఏంటి వీళ్ళు అసలు బయలుదేరారా లేదా, ఇంకా ఎప్పట్లో బయలుదేరతారు, అసలు సమయానికి వస్తారా రారా అన్న ఆలోచనలతో కంగారు కంగారుగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. అంటే చూడండి, మనం హోటల్లో బర్త్డే పార్టీ పెట్టుకుని ఒక వంద మందిని పిలుస్తాం. ఎందుకంటే మినిమం వంద మంది లేనిదే వాడు ఆర్డర్ తీసుకోడు. సమయం ఎనిమిది అవుతుంది, పది మంది కూడా రారు. మనకేమో ఇక్కడ బీపీ పెరిగిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఈయన కంగారు చూసిన ఆదిశేషుడు, గరుత్మంతుడు, స్వామి దేవతలు ఇప్పుడే హిమాలయాలు దాటారు, గంగా గోదావరి దాటి కృష్ణానది దగ్గరికి వచ్చేశారు అంటూ ఇప్పటి లైవ్ టెలికాస్ట్ లాగా ఆయనకి చెప్తూ ఉంటారు. దేవతలందరితో కలిసి బ్రహ్మ తుంబర తీర్థం చేరి స్నానం చేసి తిరిగి బయలుదేరతారు. ఇది విన్న శ్రీనివాసుడు ఈ ఆత్రం తట్టుకోలేక ఆగలేక ఎదురెళ్ళి శివుడిని బ్రహ్మని గాఢ ఆలింగనం చేసుకుంటాడు. ఇలా ఇంద్రుడు, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, వాయుదేవుడు, వరుణుడు, యముడు మొదలైన దేవతలందరినీ ఆదరంతో ఆహ్వానిస్తాడు. వెంకటాచలం అంతా అతిథులు అతిథులతో నిండిపోయింది. పండుగ వాతావరణం నెలకొంది. కోలాహలం, ఒకటే కోలాహలం, సందడి. వెంకటాచలానికి పెళ్లికళ వచ్చేసింది. మరి ఇంతమందికి వసతి భోజన ఏర్పాట్లు చేయాలి కదండి పెళ్లికొచ్చిన వాళ్ళకి. అందుకే శ్రీనివాసుడు ఇంద్రుడితో ఇంతమంది దేవతలు, ఋషులు, బ్రాహ్మణులు వచ్చినప్పుడు వారికి తగిన సదుపాయాలు చేయాలి కదా. అందుకని విశ్వకర్మ పిలిచి ఆయన చేత యాభై యోజనాల పొడవు, ముప్పై యోజనాల వెడల్పు కల ఒక భవనం ఏర్పాటు చేయించమంటాడు. వర్ధకి అనే పేరుగల ఆ విశ్వవర్మ విశ్వకర్మ ఆ విధమైన భవనాన్ని నిర్మిస్తాడు. మనం ఇంతమందితో నారాయణ వనం వెళ్తే అక్కడ విడిది ఏర్పాట్లు చెయ్యటానికి ఆకాశరాజుకు కూడా ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి విశ్వకర్మని అక్కడికి పంపించి ఆకాశరాజు సూచన మేరకు అక్కడ కూడా ఒక భవనం నిర్మించమని చెప్పు అని ఇంద్రుడికి చెప్తాడు.
ఆ విధంగా నారాయణవనం సమీపంలో ఒక మహానగర నిర్మాణం జరుగుతుంది. ఇంకా ఇప్పుడు వచ్చిన అతిథులందరూ తలా ఒక బాధ్యత తీసుకుంటారండి. అంటే ఇంతకు ముందు కాలంలో చూడండి, ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఇంటికి వచ్చిన బంధువులందరూ నాలుగు రోజులు వారం రోజులు ముందే వచ్చి తలా ఒక పని చేసేవాళ్ళు. ఒకళ్ళు అప్పడాలు చేయటం, ఒకడు పిండి వంటలు చేయటం, ఇట్లా హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఇక్కడ ఈ దేవతలందరూ కూడా తలా ఒక బాధ్యత తీసుకుంటారు. ఋషులకు, మునులకు, బ్రాహ్మణులకు సదుపాయాలు చూడటం శివుడు, పిలుపులు మర్యాదలు షణ్ముఖుడు, నీటి సదుపాయం వరుణుడు, వంట వార్పు అగ్ని, ఆకులు దొన్నెలు తయారీ నవగ్రహాలు, పాత్రల శుద్ధి అంటే క్లీనింగ్ సెక్షన్ వసువులు, దాన ధర్మాలు అంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇయ్యటం అన్నమాట కుబేరుడు, మిలు మిరుమిట్లు గరిపే వెలుగులు అంటే పెళ్లిలో లైటింగ్ పెడతాం చూడండి, ఆ విధంగా చంద్రుడు, పౌరోహిత్యం వశిష్ఠుడు స్వీకరిస్తారు. ఇంతమందికి స్వాగతం పలికిన శ్రీవారు ఒక్కసారిగా డీలా పడిపోయాడు. కారణం ఏంటి అడి అడిగిన బ్రహ్మతో, శ్రీ మహాలక్ష్మి రానంత వరకు నాకు సంతోషం లేదు, కాబట్టి సూర్యుడిని ఆమెను తీసుకురమ్మని పంపుదాము అని చెప్పి అంటాడు. ఆమెకి సూర్యుడంటే అభిమానం మరియు ప్రీతి, కాబట్టి సూర్యుణ్ణి పంపిద్దాం పిలవండి అని అంటాడు. ఇది విన్న సూర్యుడు అసలే పెద్దవాళ్ల వ్యవహారం, అందులో భార్యాభర్తల మధ్య తగాదా, మీరిద్దరూ బాగానే ఉంటారు, మధ్యలో నన్ను ఎందుకు ఇరికిస్తావు స్వామి అంటాడు. ఏం కాదు, నువ్వెళ్ళి పిలిస్తే నీతో కలిసి తప్పకుండా వస్తుందన్న శ్రీనివాసుడితో మరి ఏమని చెప్పమంటావు అని చెప్పి నసుగుతాడు. నాకు అనారోగ్యం చేసిందని చెప్పు, అస్సలు నడవలేని స్థితిలో ఉన్నానని, ఒక భుజం శివుడి మీద, ఒక చెయ్యి శివుడి భుజం మీద, ఒక చెయ్యి బ్రహ్మ భుజం మీద వేసి నడుస్తున్నానని చెప్పు అని అంటాడు. స్వామి, నువ్వు దోషరహితుడివి, సర్వమంగళాకారుడివి, నిరామయుడివి, అందరి రోగాలని నయం చేసే ధన్వంతరివి. అటువంటి నీకు అనారోగ్యం అంటే లక్ష్మీదేవి నమ్ముతుందా అని చెప్పి సూర్యుడు అడుగుతాడు. నా మాయతో మోహితురాలు అయ్యి నీ వెంట వస్తుంది, వెళ్ళు అని చెప్పి చెప్తాడు.
అంటే ఏంటండి అవసరార్థం అబద్ధం అంటే ఇదే. సూర్యుడు కరవీరపురం అంటే కొల్హాపూరు వెళ్ళి లక్ష్మీదేవికి ఈ వార్త చెప్పగానే ఆమె ఆత్రతతో పరుగు పరుగున బయలుదేరుతుంది. మీకు ఇక్కడ ఒక సందేహం వచ్చి ఉండొచ్చు, ఆమెకు నిజం తెలియదా అని చెప్పి. ఎందుకు తెలియదండి, ఆమె సర్వజ్ఞురాలు, శక్తితత్వం, పైగా ఎల్లప్పుడూ విష్ణు హృదయంలో ఉంటుంది. ఆయన హృదయ సామ్రాజ్యాన్ని పాలించే ఆమె ఆమె హృదయ రాణి. కానీ కలియుగంలో మనల్ని అనుగ్రహించటం కోసం వాళ్ళు ఆడుతున్న లీలా నాటకం, అందరూ కలిసి ఆ నాటకాన్ని రక్తి కట్టిస్తున్నారు. అసలు అర్థం అది. శ్రీలక్ష్మి వెంకటాచలం చేరిన తరువాత పెళ్లి పెత్తనం అంతా లక్ష్మి వకుళాదేవిలదే. శ్రీవారి మంగళ స్నానానికి ఏర్పాట్లు చేశారు. ఒంటికి నూనె పట్టించి నలుగు పెట్టి హారతి ఇచ్చారు. తర్వాత అభ్యంగన స్నానం అభ్యంగన స్నానానికి గోరువెచ్చటి నీళ్లు పోయండమ్మా మా ఆయనకి, లేకపోతే జలుబు చేస్తుంది, అసలే పెళ్లి కొడుకు అని గారాలు పోతూ వేడినీటి స్నానం చేయించింది. అసలే జగన్మోహనాకారుడు పెళ్లి కళతో మెరిసిపోతున్నాడు. ఆ తర్వాత పుణ్యావచనం మరియు కులదేవత పూజ జరిగింది. దేవతా సార్వభౌముడైన శ్రీవారికి అసలు కులదేవత అంటూ ఎవరుంటారండి మన పిచ్చి కాకపోతే. అప్పుడు శ్రీనివాసుడే శమీ వృక్షమే మా కులదైవం అని చెప్పి కుమారధారలో ఉన్న శమీ వృక్షానికి పూజ చేస్తారు. వరాహస్వామికి ఆహ్వాన పత్రిక ఇవ్వటం మర్చిపోయిన శ్రీవారు తానే స్వయంగా వెళ్ళి వరాహస్వామిని వివాహానికి ఆహ్వానిస్తాడు. అప్పుడు ఆయన, నేను పెద్దవాణ్ణి అయిపోయాను, వయసు ముదిరింది, ముసలివాణ్ణి అయ్యాను, నా నేను రాలేను, కానీ నా ఆశీర్వచనం ఎప్పుడూ నీకుంటుంది అని చెప్పి చెప్తాడు. నా తరఫున వకుళాదేవి తప్పకుండా పెళ్ళికొచ్చి అన్ని బాధ్యతలు ఆమె తీసుకుంటుంది అని చెప్తాడు.
దాని తర్వాత ఇక పెళ్ళికి బయలుదేరదాం అని శ్రీనివాసుడు అంటాడు. దానికి బ్రహ్మ కులదేవత పూజ తర్వాత అన్న సంతర్పణ చేయకుండా ఎలా బయలుదేరతాం అసలు? అందులో అందరూ ఇంత దూర ప్రయాణాలు చేసి ఇక్కడికొచ్చి పనిచేసి అలసిపోయి ఆకలితో ఉన్నారు. తృప్తిగా భోజనం చేసిన తర్వాతే బయలుదేరదాం అంటాడు. అప్పుడు శ్రీనివాసుడు, కానీ నిజమే, కానీ ఇంతమందికి విందు భోజన ఏర్పాట్లు చేయటానికి నా దగ్గర అంత ధనం లేదు అని అంటాడు. మరి శ్రీనివాసుడు ఎట్లా ఇంతమందికి భోజనం పెట్టాడు అనే విషయం రేపటి కార్యక్రమంలో తెలుసుకుందాం.